బైబిల్ తల దగ్గర పెడితే ఏమైద్ది? ఏమా ఇదేమన్నా డాక్టరా? సాతాను పోద్దా? సాతాను ఇంకా వస్తాడు. ఎక్కడ దేవుడు ఉంటే, ఎక్కడ హీరో ఉంటే అక్కడ విలన్ ఉంటాడు. సాతాను ఎవడో కాదు. ఈ రోగం వచ్చినాడు అప్పటికి మందిరానికి వచ్చి ఎంతకాలం అవుద్దో. పెట్టే వాళ్ళకి లేదు, పెట్టించుకునేవాడికి అంతకన్నా లేదు. బైబిల్ పెడితే ఏముంది? ట్యాబ్లెట్ వేయాలా, డాక్టర్ని పిలిపించాలా, సేవకుడు ఎవరన్నా వస్తే నూనె రాచి ప్రార్థన చేస్తారు. There are ways. Bible తల దగ్గర పెడితే ఏముంది? అజ్ఞానం అది. కాలు నొప్పి వస్తే కాలు దగ్గర పెడదామా మరి అన్నా? కాలు నొప్పి వస్తే కాలు దగ్గర, నడువు నొప్పి వస్తే నడువు కింద పెట్టాలైతే. ఇవన్నీ కూడా క్రైస్తవాచారాలు. తల దగ్గర పెట్టినంత మాత్రాన, ఈవెన్ పాస్టర్ గారు తల దగ్గర పెట్టినంత మాత్రం ఇదేం చేయదు. ఇది ఓపెన్ చేసి చదవాల. దివారాత్రము దానిని ధ్యానించువాడు. గొర్రెల కాపరి చెప్తున్నాడు అన్నమాట.